Congratulation, 17 millions viewers, Volga Video.
ఇప్పుడు మూవీస్ ఎక్కువ ఇంతకుముందు అంటే థియేటర్స్ ఓన్లీ ఉండేవి. లేకపోతే వాటికి ఆ థియేటర్కి ఎలా వెళ్ళాలి, లేకపోతే థియేటర్లో ఆడియన్స్ని ఎలా కూర్చోబెట్టాలి అనే దాని మీద ప్రమోషన్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు ఓటీటీ వచ్చేసింది, లేకపోతే చాలా రకాల ప్లాట్ఫామ్స్ వచ్చాయి, పైరసీలో చూసేస్తున్నారు. ఒక ప్రేక్షకుణ్ణి థియేటర్కి తీసుకొచ్చి కూర్చోబెట్టడం అనేది చాలా కత్తి మీద సాము లాంటి పని అయిపోయింది. కానీ అలాంటి టైంలో ప్రేక్షకుణ్ణి ఇది చెప్పి మనం థియేటర్కి తీసుకురావచ్చు అనే సజెషన్ ఏమైనా ఉందా సార్?
మనం థియేటర్కి ఇది చెప్పి తీసుకురావాలనేది ఏం లేదు. సబ్జెక్ట్లో నావెల్టీ, సబ్జెక్ట్లో నావెల్టీ. ఇప్పుడు కోర్టు ఎందుకు సక్సెస్ అయింది, బలగం ఎందుకు సక్సెస్ అయింది, కొత్త పాయింట్ తీసుకున్నారు. అంటే జీవితంలో మనకి తోడు ఉండాలి, మన కుటుంబమే మన బలగం అనేది పాయింట్, అది బాగుంది. అయితే యంగ్ స్టేజ్లో మనం లవ్లో పడి జీవితాన్ని నాశనం చేసుకోవద్దు అనేది కోర్ట్ అనే సినిమా చాలా బాగా చూపెట్టింది. అందులో ఉండే డైలాగ్స్ కానీ ఇవన్నీ. సో ఇవన్నీ మనము ఓటీటీలో చూసుకునే సినిమాలు కాదు ఇవి. థియేటర్లో అందరి మధ్య కూర్చుంటే ఆ ఎమోషన్స్ వేరు, ఆ ఎమోషన్స్ వేరు. ఏ థియేటర్లో కూర్చున్నప్పుడు ఏ సీన్ ఎంత ఇంపాక్ట్ అయింది, ఏ సీన్ ఎంత క్లాప్స్ కొడుతున్నారు అనేది రసవత్తరంగా ఉంటుంది సినిమా చూస్తున్నప్పుడు.
అవును.
సో ఓటీటీ అనేది కేవలం ఆ సినిమా చూడలేని వాడు, ఆ సినిమా చూడటానికి టైం లేనివాడు వేరే వాళ్ళ ద్వారా ఈ సినిమా చాలా బాగుందని విని తను స్వయంగా చూసుకునే టైం లేదు కాబట్టి థియేటర్ల కంటే ఓటీటీలో చూసుకుంటాడు. కానీ అందులో ఆనందం అసలు ఉండదు. వాడే అంటాడు, ఏంది ఇంత చెప్తున్నారు ఈ సినిమాలో ఏమి లేదే అని అంటారు కొంతమంది.
అవును.
అంటే కొన్ని సినిమాల గురించి, నేను కోర్టు గురించి చెప్పట్లే, ఏముంది ఇందులో అని అంటారు. నిజానికి సంఘటన అంటే అందరు కలిసి కూర్చుని ఆ తెర మీద సినిమా చూస్తున్న అనుభూతి ఈ ఓటీటీలో ఉండదమ్మా. ఇక కాకపోతే ఇప్పుడు మనకి ఎవరికి టైం లేదు కాబట్టి ఆ ఓటీటీతో సర్దుకుపోతున్నారు అంతే.
ఇప్పుడు ఈ జనరేషన్కి వస్తే ఎవరన్నా ఒక హీరో కానీ, హీరో ఫేవరెట్ హీరో ఉన్నారా సార్ మీకు ఈ జనరేషన్ నుంచి?
ఈ జనరేషన్ అందరూ బాగా చేస్తున్నారమ్మా. నాకు అల్లు అర్జున్ బాగా ఇష్టం, నాని ఇష్టం, అలాగే రామ్ చరణ్ ఇష్టం. ఎందుకంటే వీళ్ళంతా చాలా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు. అంటే తండ్రులు చూసుకుని కాకుండా, ఇప్పుడు నాని మొట్టమొదట అసిస్టెంట్ డైరెక్టర్గా వచ్చినప్పుడు నేను ఒకసారి ఆఫీస్కి యాక్టర్గా అష్టాచమ్మ చేసినట్టున్నాడు, చేసి రిలీజ్ అయింది. నేను అప్పుడే నానిని మా ఆఫీస్కి పిలిపిస్తే అప్పుడు ఏమైందంటే ఫస్ట్ హీరో వేరే సెలెక్ట్ చేసుకుని సెకండ్ హీరో కోసం అడిగాం. కొంచెం హర్ట్ అయినట్టున్నాడు, తన తర్వాత చేయలే. కానీ నాకు బాగా నాని అంటే మంచి గురి, ఇతను బాగా పైకి వస్తాడనేది.
హీరోయిన్ ఎవరినన్నా చూసి ఈ అమ్మాయి చాలా బాగా యాక్ట్ చేస్తుంది అని అనిపించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా సార్?
నాకు ఉయ్యాల జంపాల హీరోయిన్, ఈ అమ్మాయి చాలా బాగుంటుంది. మరి అవికా గౌర్ చాలా బాగుంటుంది.
అవికా గౌర్ సార్.
ఈ అమ్మాయితో చాలా మంచి పాత్రలు చేయించుకోవచ్చు అనుకున్నాం. తర్వాత అమ్మాయి గ్లామర్ దీనిలోకి వెళ్ళిపోయింది. ఆ జోనర్లోకి వెళ్తే అమ్మాయి సూట్ కాదు అసలు, గ్లామర్కి పనికిరాదు. ఆ అమ్మాయి క్యూట్ లుక్స్ అనేవి కేవలం ఫ్యామిలీ ఓరియంటేషన్ ఫిలిమ్స్. ఇప్పుడు నాకు కృష్ణలీల అని ఉంది కదా, ఆ కృష్ణలీలలో కృష్ణ లీల వాళ్ళిద్దరి కథ, అలాంటి కథకి బాగుంటుంది అమ్మాయి. అప్పుడు అనుకున్నాను నేను ఈ అమ్మాయి చాలా బాగుంటుంది.
ఓకే సార్. డైరెక్టర్ని ఎవరినైనా చూసినప్పుడు, లేకపోతే డైరెక్టర్ డైరెక్ట్ చేసే మూవీస్ చూసినప్పుడు కొంచెం నా తర్వాత ఆ ప్లేస్ని తీసుకునే అతనిలా ఉన్నారు.
నా తర్వాత అనే మాట వద్దు, నేనేం గొప్పవాడిని నేను ఫీల్ అవ్వట్లేదు. అయితే నాకు శేఖర్ కమ్ముల గారి సినిమాలు నాకు బాగా ఇష్టం.
ఈ మధ్య కాలంలో చూసి కానీ, లేకపోతే అంతకు ముందు కానీ ఏదైనా ఒక మూవీ చూసి మీరు బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసి ఈ మూవీ చాలా బాగుంది, మంచి ప్లాట్ అని అనుకున్న మూవీ ఏదైనా ఉందా సార్?
నాకు స్మాల్ బడ్జెట్లో చాలా బాగా నచ్చిన సినిమా దాదాపు 10-15 ఏళ్ళు అవుతుంది కదా, అయితే అయితే సినిమా చాలా బాగా నచ్చింది.
ఓకే.
ఒక ఆకతాయి కుర్రాళ్ళు, ఏ బాధ్యత లేని కుర్రాళ్ళు, డబ్బు సంపాదించాలని ఒక ఎవరినో కిడ్నాప్ చేస్తే వాడు అండర్ వరల్డ్ డాన్ అవటం అనేది పెద్ద మంచి పాయింట్. దానిలో ఎంజాయ్మెంట్ చాలా ఉంది. సెకండ్ హాఫ్ అంతా నేను ఎంతమందికి చెప్పాను, ఆ పిక్చర్ చూడండి, తక్కువ బడ్జెట్లో చాలా బాగా తీశాడు ఆ డైరెక్టర్ అని చెప్పి అనుకున్నాను. సో అది ఒకటి చాలా బాగా నచ్చింది. తర్వాత మహానటి నాకు ఫేవరెట్ మూవీ. సావిత్రి గారిని పోర్ట్రేట్ చేసిన విధానం చాలా బాగుంది, నాగి గారు. సో చిన్న సినిమాలు చాలా మంచి సినిమాలు ఉన్నాయి. మీరు అడిగితే టక్కని గుర్తు రావట్లేదు నాకు.
Okay sir.